ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం Lakshmi అమ్మవారి పూజ చేసుకుంటాం కదా, చాలా మంది ప్రతిరోజు లేదా శుక్రవారము లేదా అమావాస్య రోజున అలా చేసుకుంటూ ఉంటారు. అందులో శతనామాలు చదువుతూ ఒక్కొక్క నామానికి కుంకుమతో కానీ లేదా పుష్పాలతో కానీ అర్చన చేస్తాం. కానీ ఈ శతనామాల్లో మనం తెలియకుండానే కొన్ని చిన్న చిన్న తప్పులు చదువుతున్నాం అన్నమాట. అవి ఏమిటి, వాటి అర్థం ఏమిటి, ఎందుకు చదువుతున్నాము, అసలు ఎలా చదవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. మీరు శతనామాలు చూస్తే 28వ నామం ఓం కామాక్షే నమః అని, 29వ నామం ఓం క్రోధ సంభవాయ నమః అని ఉంటుంది. ఇవి కరెక్ట్ కాదండి. అసలైన నామాలు ఏమిటంటే క్షమాయ నమః, క్షీరోద సంభవాయ నమః అని చదవాలి. కానీ కామాక్షే నమః, క్రోధ సంభవాయ నమః అని చదువుతున్నాం. మీరు దీనికి ప్రామాణికం ఏంటి, ఆధారం ఏంటి అని అడగొచ్చు. దానికి ఏం లేదండి. మీరు మీ దగ్గరున్న లక్ష్మీ అష్టోత్తర శతనామం ఓపెన్ చేసి ఒకసారి స్తోత్రం చూస్తే అందులో 3వ శ్లోకంలో 2వ పంక్తి చూస్తే నమామి కమలాం కాంతం క్షమాం క్షీరోద సంభవం అని ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ చివరిది ఏంటంటే క్షమాం క్షీరోద సంభవం. ఇంకో విషయం ఏంటంటే మనకి అష్టోత్తరాలు, సహస్రనామాలు మొదలైనవన్నీ కూడా పురాతన కాలంలో స్తోత్రాలుగానే ఇవ్వబడ్డాయి చాలా మట్టుకి. సో వాటికి మనం ఓం నమః కలిపి అర్చన చేస్తాము. ఇంకా వీటి అర్థాలు చూస్తే క్షీరోద సంభవాయ నమః అంటే పాల సముద్రం నుండి ఉద్భవించిన తల్లి అని. సముద్రరాజు చేసిన ఘోర తపస్సుకు మెచ్చి ఆ తల్లి సముద్రరాజుకు కూతురుగా పుట్టింది. మీరు చూస్తే 94వ నామం చూస్తే సముద్ర తనయాయ నమః అంటే సముద్రుని కుమార్తె అని. మనం ఇక్కడ ఆ తల్లి యొక్క అవతారం గురించి అంటే జననం గురించి చెప్తున్నాం కనుక ఆ తల్లి ఖచ్చితంగా సంతోషిస్తుంది. అలా కాకుండా క్రోధ సంభవాయ నమః అంటే అంత మంచి మీనింగ్ రాదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మిమ్మల్ని ఎవరైనా అరే కోపిష్టి, యాంగ్రీ ఫెలో అంటే ఎలా ఉంటుందని బాగుండదు కదా, అసలు బాగోదు. సో అలాంటి మీనింగ్ వచ్చే పదం మనం ఇన్ని రోజులు బట్టి వాడుతున్నాం. ఇంకా రెండో మిస్టేక్ ఏంటంటే కామాక్షే నమః అంటే LakshmiDevi, పార్వతీదేవి, ప్రేమగల కన్నులు కలిగిన తల్లికి నమస్కారం అని అర్థం. సరైన నామం క్షమాయ నమః అంటే క్షమాగుణం కలిగిన తల్లి, సహన ఓర్పు కలిగిన తల్లి అని అర్థం. ఇది అంత పెద్ద తప్పేమి కాదు, కానీ సరైన నామం యూజ్ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా క్రోధ సంభవాయ నమః అనే పదానికి మీనింగ్ అర్థమైంది అనుకుంటున్నాను మీకు. మీరు చేస్తున్న దానికి అసలు ఫలితం ఉండదని నేను అనండి. ఆ తల్లి కరుణామూర్తి కాబట్టి సరేలే వాడికి వచ్చింది చదువుతున్నాడు అని మనల్ని కరుణిస్తుంది. కానీ మనకి 100% ఫలితం కావాలనుకున్నప్పుడు మనం కూడా దాన్ని 100% కరెక్ట్గా చేసినప్పుడు దాని యొక్క ఫలితం అనేది కనబడుతుంది. ఆ తర్వాత మిస్టేక్ ఎక్కడ జరిగిందని చెప్పాలంటే బహుశా నామాలు విభజించేటప్పుడే ఇది జరుగుండొచ్చండి. ఆ తర్వాత ప్రింట్ చేసిన పుస్తకాలన్నింటిలోనూ కూడా అదే రిపీట్ చేశారు, బహుశా అదే కారణం అయి ఉండొచ్చు. నేను ఇక్కడ చూపిస్తాను కదండి, చాలా పుస్తకాలని చూస్తే అన్నిటిలోనూ కూడా సేమ్ అదే విధంగా ఉన్నది, క్రోధ సంభవాయ నమః అని ఉన్నది. మీ పుస్తకాలలో కూడా ఇలా ఉంటే కరెక్ట్ చేసుకోండి. కరెక్ట్ చేసిన PDF link డిస్క్రిప్షన్లో ఇచ్చామండి, మీరు కావాల్సితే డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. దయచేసి మీ ఇంట్లో ఎవరైనా పూజ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.